ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఈ గేదె అమ్ముడైంది, పాడి గేదె, దున్నపోతు దూడుంది. ఎంత కొన్నారు బ్రదర్?
రెండు కలిపి తీసుకున్నాం.
రెండు కలిపి ఎంత పడ్డాయి?
రెండు లక్షల పదిహేను వేలు.
హాయ్ ఎవ్రీవన్, ఇది తొమ్మిదో తారీఖు మే నార్సింగి గేదెల మార్కెట్ వీడియో. ఈ నార్సింగి మార్కెట్ ప్రతి శుక్రవారం ఉంటుంది, ఫ్రైడే. గేదెలు చూసుకోవచ్చు. ఇవన్నీ పాడి గేదెలు, పచ్చి గేదెలు. ఈని ఒక వారము, పది రోజులు, పదహైదు రోజులు, రెండు రోజులు, మూడు రోజులు జున్ను పాల మీద ఉండేటివి ఉంటాయి ఎక్కువగా నార్సింగి మార్కెట్లో. ఈ మార్కెట్ ఉదయం పదకొండు గంటలకు అట్లా స్టార్ట్ అవుతుంది. లేటుగా స్టార్ట్ అవుతుంది మార్కెట్ అయితే, సాయంత్రం వరకు ఉంటుంది. గేదెలు చూసుకోవచ్చు. మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. ఇక్కడ ఒకటి బూరి జాతి గేదె ఉంది. సైజులు చూసుకోవచ్చు, అడ్డర్ కూడా చూడవచ్చు. నైంటీ పర్సెంట్ అయితే ఇక్కడ పాడి గేదెలే ఉంటాయి నార్సింగి మార్కెట్లో. మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. మీడియం సైజు, పెద్ద సైజు. ఎక్కువగా ముర్రా జాతి గేదెలు వస్తాయి. తర్వాత గ్రేడ్ ముర్రా ఉంటాయి, బన్నీ ఉంటాయి, జాఫరాబాద్ గేదెలు కూడా వస్తాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో, వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో కనిపించే వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని పంపండి. నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకును క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు సేల్ చెప్తే నేను గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది వీడియోలను. ఇక్కడ ఎక్కువగా second lactation buffaloes, third lactation buffaloes ఉంటాయి. అవి ఇచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. లక్ష, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై కూడా ఉన్నాయి గేదెల ధరలు. ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఆవులలో ఇక్కడ హెచ్ఎఫ్ ఆవులు, Jersey, cross H F, cross Jersey, అప్పుడప్పుడు గిర్ర ఆవులు ఉంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా హైదరాబాద్ చుట్టుపక్కల వస్తారు గేదెలు కొనుక్కోవడానికి. హైదరాబాద్లోనే ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్లో ఉంటుంది, దగ్గర అవుటర్ రింగ్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది ఈ మార్కెట్. ఇక్కడ వ్యాపారస్తులు గేదెలు తెచ్చుకొని పాడి గేదెలు ఇక్కడ అమ్ముతుంటారు నార్సింగి మార్కెట్లో.
ఇవన్నీ పచ్చి గేదెలు. కొన్ని దాంట్లకు ప్యాకెట్ ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి. అట్లా బొమ్మలు ముందర పెట్టి పాలు పిండుతారు. గేదెల సైజులు చూడొచ్చు. ఇవన్నీ ఈని ఒక వారము పది రోజులైన గేదెలు ఉన్నాయి ఈ లైన్లో. హెవీ సైజ్ ఉంది ఈ గేదె. ఇది కూడా చూడొచ్చు. రోజు మీద మీకు ఎనిమిది లీటర్లు, పది లీటర్లు, పన్నెండు లీటర్లు, పద్నాలుగు లీటర్లు అలా పాలిచ్చే గేదెలు ఉన్నాయనేసి చెప్తున్నారు మార్కెట్లో. ఇక్కడ పాలు పిండే గేదె అమ్ముడైపోయింది. కొన్న బ్రదర్ వాళ్ళని అడుగుదాము ఎంత రేట్లలో కొన్నారో.
ఈ గేదె అమ్ముడైంది, పాడి గేదె, దున్నపోత దూడుంది. ఎంత కొన్నారు బ్రదర్?
రెండు కలిపి తీసుకున్నాం.
రెండు కలిపి ఎంత పడ్డాయి?
రెండు లక్షల పదిహేను వేలు.
రెండు లక్షల పదహైదు వేలు పడ్డాయా?
పదిహేను వేలు.
రెండు గేదెలు కలిపి రెండు లక్షల పదహైదు వేలు పడ్డాయంట. Two lakhs fifteen thousand. ఎన్ని వచ్చు బ్రదర్ పాలు? ఫోర్ ఫోరా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బ బుద్వేల్. తీసుకోవచ్చు. ఇదొక గేదె, ఇదొకటి గేదె.
మూడు గంటలకు కాదు, నాలుగు గంటలకు.
దీనికి కూడా కాఫ్ ఉంది. ఈయన ఎన్ని రోజులు ఉంటుంది బ్రదర్? ఇవి
ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది.
Four five days. పచ్చి గేదెలే. ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు?
ఉన్నాయి.
ఎంత పడుతుంది మీకు పాల రేటు?
తొంభై రూపాయలకు అమ్ముతాం.
తొంభై రూపాయలు అమ్ముతారు ఇండ్లకా?
ఇంట్లోకి.
ఫస్ట్ టైం ఇక్కడ రావడం, ఇంతకు ముందు వచ్చారా?
వస్తాం పాత.
వంద పదిలో కాంతో తొంభై వేలు చెప్తూ తొంభై తొంభై చెప్తున్నాయేమో నన్ను.
వంద లెక్క అమ్మి తొంభై చెప్తున్నాడా పాలు? పర్లేదా బ్రదర్ ఇక్కడ నార్సింగ్లో గేదెలు మంచిగానే ఉంటాయా?
రెండు గేదెలు తీసుకున్నారు బ్రదర్ వాళ్ళు రెండు లక్షల పదహైదు వేలు. అంటే యావరేజ్గా ఒక్కొక్క గేదె లక్ష ఏడు వేల ఐదు వందలు పడింది బ్రదర్ వాళ్ళకు. అది ప్లస్ ఈ గేదె, దీనికి కూడా దున్నపోత దూడ ఉంది. రెండు నాలుగు దున్నపోత దూడలు ఉన్నాయి. మీడియం సైజ్ ఉన్నాయి గేదెలు. Thank you.